వైసీపీ పార్టీలో ఒక వెలుగు వెలిగి నెంబర్ టూగా పార్టీని ఏలిన Vijay Sai Reddy bjp కోవర్టా అని వైసీపీలో సీనియర్ నాయకులు ఆశ్చర్యపోతున్నారట. నిజానికి సాయిరెడ్డి ఎప్పటినుండో బీజేపీలోకి వెళ్తారు అనే టాక్ ఉంది. దానికి తగ్గట్టు ఆయనకు బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు సాయిరెడ్డి తనకు మళ్లీ రాజ్యసభ సీటు కావాలని బీజేపీ పెద్దల్ని అభ్యర్థించడంతో ఒక్కసారిగా ఆయన కోవర్ట్ అనే విషయం బయటకొచ్చింది. కేసుల నుండి తప్పించుకోవడానికి తనని ఎంతగానో నమ్మిన జగన్ని సైతం సాయిరెడ్డి మోసం చేసి మద్యం కేసులో జగన్ ప్రస్తావన తేబోతున్నారని మండిపడుతున్నారు వైసీపీ నేతలు. రాజకీయ సన్యాసం తీసుకుంటానని స్వయంగా ప్రకటించి వైసీపీకి రాజీనామా చేసిన ఆ పార్టీ మాజీ ఎంపీ Vijay Sai Reddy రాజకీయ పునరాగమనంపై ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. Vijay Sai Reddy ఇన్నాళ్లు పొలిటికల్ కెరీర్పై ఆడిన దోబూచులాటకు అతి త్వరలోనే ఎండ్ కార్డ్ పడే అవకాశం ఉంది. సాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఇప్పటికే షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన నోటిఫికేషన్ విడుదల చేస్తారు. వచ్చే మే నెల తొమ్మిదిన ఎన్నిక నిర్వహిస్తారు. దీంతో Vijay Sai Reddy రాజ్యసభ సస్పెన్స్ ఎపిసోడ్ విషయంలో ఓ స్పష్టత రానుంది. ఎందుకంటే వైసీపీకి ఎంపీ పదవికి రాజీనామా చేసిన తర్వాత తాను వ్యవసాయం చేసుకుంటానని సాయిరెడ్డి చెప్పినా బీజేపీ నుంచి ఆయన ఖచ్చితంగా రాజ్యసభకు వెళ్తారనే టాక్ రాజకీయ వర్గాల్లో తెగ జరుగుతోంది. ఇటీవల కొద్ది రోజుల క్రితం మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ఇదే తరహాలో కామెంట్ చేయడంతో మరింత ఆసక్తికరంగా మారింది. ఈ విషయమై ఇప్పటివరకు బీజేపీ మాత్రం ఎలాంటి ప్రకటన చేయలేదు. ఒక్క మాట మాట్లాడలేదు. కానీ సాయిరెడ్డికి రాజ్యసభ ఇవ్వడం ఖాయమని అంటున్నారు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయాలని చూస్తున్న బీజేపీ Vijay Sai Reddy ని బీజేపీలో చేర్చుకుని ఆయన రాజీనామా చేసిన స్థానం నుంచే మళ్లీ రాజ్యసభకు పంపాలని ప్లాన్ చేస్తోందన్న టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఆయనను బీజేపీలో చేర్చుకుని ఏపీలో వైసీపీ అసమ్మతి నేతలను పార్టీలోకి లాగాలని బీజేపీ ప్లాన్ చేస్తోందట. ఆ విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఏపీలో మరో ప్రత్యామ్నాయ పార్టీగా అవతరించాలనేది బీజేపీ వ్యూహం. అందుకు విజయసాయిని పావుగా వాడుకుంటోంది. ఆయన కూడా తనపై ఉన్న కేసుల జోలికి రాకుండా ఉంటే బీజేపీలో జాయిన్ అయి వైసీపీ వాళ్లను పార్టీలోకి తీసుకొస్తానని మాట ఇచ్చారట. అందులో భాగంగానే Vijay Sai Reddy ఇటీవల మద్యం కుంభకోణం గురించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్ మీద ప్రజలకు అనుమానాలు కలిగేలాగా మాట్లాడారు అని అంటున్నారు. లిక్కర్ స్కామ్కు కర్త, కర్మ, క్రియ అన్నీ కసిరెడ్డి రాజశేఖరరెడ్డేనని, సందర్భం వచ్చినప్పుడు తనకు తెలిసిన అన్ని వివరాలు బయటపెడతానని కూడా అన్నారు. ఇలాంటి మాటల ద్వారా ఆయనే తనను సాక్షిగా విచారణకు పిలిపించుకునేలా వాతావరణం క్రియేట్ చేశారనే అభిప్రాయం పలువురిలో ఉంది. ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు విచారణలో విజయసాయి ఏం చెప్తారనేది ఆసక్తికరం.
సీఐడీ విచారణకు ఇప్పుడు డుమ్మా కొట్టినా రేపెప్పుడైనా సరే విచారణ జరగక తప్పదు. అందులో జగన్ గురించి, వైసీపీ ముఖ్య నేతల గురించి సాయిరెడ్డి చెప్పబోతున్నాడని రాజకీయ వర్గాల్లో బలంగా ఒక టాక్ అయితే వినిపిస్తోంది. ఇందుకుగాను కేసుల పరంగా తనని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదని సాయిరెడ్డి షరతు. అలానే బీజేపీలోకొస్తే రాజ్యసభ ఇవ్వాలనేది మరో కమిట్మెంట్. ఇలా తాను అన్ని రకాలుగా సేఫ్ సైడ్ ఉండిపోయి తనని ఎంతగానో నమ్మిన జగన్కి వెన్నుపోటు పొడుస్తున్నాడు సాయిరెడ్డి అని వైసీపీలో చెవులు కొరుక్కుంటున్నారు. మరి ఇదెంతవరకు నిజమో అతి తొందరలోనే తేలబోతోంది.